పోతంగల్ నిజామాబాద్ జిల్లా పోతంగల్ మండలంలోని కారేగాం గ్రామంలో సంజీవని హాస్పిటల్ సౌజన్యంతో హెల్త్ ప్లస్ ఫార్మసీ మెడికల్ ఆధ్వర్యంలో శుక్రవారం నిర్వహించిన ఉచిత వైద్య శిబిరం విజయవంతమైంది. సంజీవని హాస్పిటల్ వైద్యురాలు డాక్టర్ ఇంతియాజ్ బేగం మాట్లాడుతూ శిబిరంలో రెండు వందల మందికి వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేసినట్లు వివరించారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని సూచించారు. మితంగా ఆహారం తీసుకోవడం, వ్యాయామం లాంటివి ప్రతిరోజు చేయాలని సూచించారు. ప్రతిరోజు చేయాలని అన్నారు. ఆరోగ్యం బాగుంటే సమాజం బాగుంటుందని ఆమె పేర్కొన్నారు. దీంతో పాటు పరిశుభ్రత కూడా ఎంతో అవసరమని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో గ్రామ కార్యదర్శి క్యాకప్ప, ప్రభాకర్ తదితరులు ఉన్నారు.
పీరవ పీరవ.
రక్త పరీక్షలైనా కానీ ఏమైనా కానీ. జ్వరం ఎప్పటి నుంచి ఉంది? అదే ఎన్ని రోజులు అవుతుంది? వారం రోజులు అవుతుందా?
ఇది పొద్దున రాత్రి. దానికి ఏం రాయలేదు మేడం, రాయలేదు. ఇంటికి.
తలకు గోళీలు రాసింది, ఇరవై రూపాయలు కొట్టు ఉంటుంది, అది మంచి రాసింది.
సెక్రటరీ చూపించుకునే మేమే ఎందుకు పైన నేను చూపించుకున్నా.
ఏం గోళీ వాడతలేదు. నాలుగు చూపించు. ఆకేసుకున్నావా? లోపలికి రండి, లోపలికి రండి. నోరు బంద్ చేయి, నోరు బంద్ చేయి.
బాయ్ ముచ్చు.
దగ్గరికి రా. ఈ కంటికి అది కంటికి లయన్స్ క్లబ్లో చూపించుకోవాలి. ఇప్పుడు నేను బలానికి గోళీలు రాస్తున్నా, వాడు, సరేనా?
కళ్ళకెట్లమ్మా?
సిరిమల్లికి.